ఇంపుగా ఉంది కదండి పాట. మరి ఇప్పుడు హైమా గారు కల్పనా చావ్లా గురించి వివరిస్తారు.
అంతరిక్షంలో అడుగుపెట్టి చరిత్ర సృష్టించిన తొలి భారతీయ మహిళ కల్పనా చావ్లా. అంతరిక్షంలో ఏ చిన్న పొరపాటు జరిగినా బూడిద కూడా మిగలదని తెలిసినా కూడా ముందడుగు వేశారు కల్పన. మరణాన్ని సైతం చిరునవ్వుతో స్వీకరించిన ధీశాలి. తన జీవితం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకం. పట్టుదల, కృషి, అంకితభావం ఉంటే సాధించలేనిది ఏదీ ఉండదని ఆమె నిరూపించారు. కల్పనా చావ్లా హర్యానా రాష్ట్రంలోని కర్నాల్ అనే గ్రామంలో 1962 మార్చి 15న జన్మించారు. చిన్నతనం నుంచి విమానాలు, ఎగురుతున్న వస్తువులంటే ఎంతో ఆసక్తి కనబర్చేవారు. ఆమె తన స్కూల్ విద్యను కర్నాల్లోని ఠాగూర్ పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశారు. ఆ తర్వాత పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏరోనాటిక్ ఇంజనీరింగ్ పూర్తి చేసి మాస్టర్ కోసం అమెరికా వెళ్లారు. 1984లో అమెరికాలోని టెక్సాస్ విశ్వవిద్యాలయం నుంచి మాస్టర్ డిగ్రీ పొందారు. 1986లో చావ్లా ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో తన PhD చేశారు. 1988లో అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసాకు చెందిన అమేస్ రీసెర్చ్ సెంటర్లో ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ నాసాకు వైస్ ప్రెసిడెంట్గాను సేవలందించారు. 1991 ఏప్రిల్లో ఆమెకు అమెరికా పౌరసత్వం లభించింది. తరువాత ఆమె నాసా ఆస్ట్రోనాట్ చావ్లా మొట్టమొదటి మిషన్ STS-87 అంతరిక్ష నౌకలో 1997 నవంబర్ 18న ప్రారంభమైంది. ఆమెతో పాటు ఆరుగురు వ్యోమగాములు STS-87 నౌకలో ప్రయాణించారు. అంతరిక్షంలో ఏకంగా 376 గంటలు గడిపి భూమి చుట్టూ 252 సార్లు పరిభ్రమించి 6.5 మైళ్ళు తిరిగారు. దీంతో కల్పనా చావ్లా అంతరిక్షయానం చేసిన తొలి భారతీయ మహిళగానే కాదు, తొలి ఆసియా మహిళగాను రికార్డుకెక్కారు. 2003 జనవరిలో STS-107 అంతరిక్ష నౌకలో ఆమె రెండోసారి అంతరిక్షంలోకి వెళ్లి 16 రోజులు గడిపి 88 ప్రయోగాలను విజయవంతంగా నిర్వహించారు. 2003 ఫిబ్రవరి 1న అంతరిక్షం నుంచి భూమి వాతావరణంలోకి తిరిగి ప్రవేశిస్తుండగా ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో కల్పనతో పాటు ఆమెతో ప్రయాణిస్తున్న మరో ఆరుగురు సిబ్బంది కూడా మరణించారు. ఆమె ప్రయాణిస్తున్న అంతరిక్ష నౌక కొలంబియాలో షెడ్యూల్ ల్యాండింగ్కు 16 నిమిషాల ముందు అమెరికాలోని టెక్సాస్ ప్రాంతంలో కుప్పకూలిపోయింది. దీంతో ఆమె 40 ఏళ్ల వయసులోనే దుర్మరణం పాలయ్యారు.
వ్యోమగామి కల్పనా.